ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నేను నీకోసం సంకేతాలను పంపిస్తున్నాను, కానీ నువ్వు దానిని పట్టించుకోవడం లేదు బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఆ సంకేతాలేంటి, అవి ఎలా తెలుసుకోవాలి అనే సందేహాలకు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బాబా మన మనసుతో మాట్లాడే క్షణం ఒక క్షణం వస్తుంది తల్లి. మనం మాట్లాడకుండా ఉండిపోయినప్పుడు కూడా మనసులో ఏదో శబ్దం వినిపిస్తుంది. అది బయట వినిపించదు, కానీ మన హృదయాన్ని గట్టిగా తాకుతుంది. ఎవరు పక్కన లేకపోయినా బాబా నాతో మాట్లాడుతున్నట్టు ఉంది అనిపిస్తుంది. ఒక ప్రశ్న మనలో కలుగుతుంది, ఇదేనా నన్ను బాబా గమనించిన క్షణం అని. ఎప్పుడు మౌనంగా ఉండే మన ఆత్మ ఒక్కసారిగా స్పందిస్తుంది. ఒక్క మాటలో బాబా మన కోసం ఏకంగా సమాధానాన్ని పంపుతారు. మనలో కలిగే ఆ అనుభూతి అది మామూలు అనుభూతి కాదు తల్లి, అది పరమశాంతి. అది మన భయం పోయేలా చేస్తుంది, మన విశ్వాసాన్ని మరింత బలంగా మార్చుతుంది. ఇంతలో మనం అర్థం చేసుకుంటాం, బాబా ఎప్పుడు మనతోనే ఉన్నారు అని. మన సందేహాలకు బాబా మౌన సమాధానం. ఒక్కోసారి మనం ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక తేలిపోతుంటాం. చుట్టూ ఎవరు లేకపోయినా మనలో ఏదో స్వరం ఊహించలేని ప్రశాంతతతో నింపేస్తుంది. ఇది బాబా మాటలా ఉంది అనే అనుభూతి వస్తుంది. వెంటనే మన సందేహం తీరిపోతుంది. మనం పక్కనే ఉన్నవారిని చూసుకుంటాం, వాళ్ళకు అర్థం కాలేదు, కానీ మనకు మాత్రం ఆ మాట ప్రాణం పోస్తుంది. ఒక మాట అదే సమాధానం, ఒక భావం అదే మార్గదర్శకం. ఇదే బాబా స్టైల్ తల్లి. నువ్వు నిశ్శబ్దంగా అడిగినప్పుడు ఆయన సమాధానంగా మాట్లాడతారు. అందుకే కొన్ని మాటలు మన మనసుకు డైరెక్ట్గా తాకుతాయి, ఎందుకంటే అది మన బాబా మాటలు. బయట వాళ్లకు అది సింపుల్ డైలాగ్లా అనిపించవచ్చు, కానీ మనకు అది ఒక దివ్య సందేశం. బాబా సమాధానం చెప్పినప్పుడు మన హృదయం దాటినట్లే ఉంటుంది తల్లి.
కలలోకైనా రావచ్చు, కానీ మాట్లాడేది నిజంగానే తల్లి. కొన్ని రాత్రుల్లో కలలే కాదు, బాబా ప్రత్యక్షంగా మనతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. కలలో బాబా కనపడిన ఆయన మాటల స్పష్టత నిద్రమర్చి వినిపిస్తుంది. నీకు భయం లేదు తల్లి, నేను ఉన్నాను అని చెప్పిన మాట మన నిద్రలోనూ ప్రాణం పోస్తుంది. కల అని మర్చిపోలేం, ఎందుకంటే అది నిజంగా మన జ్ఞాపకాల్లో శాశ్వతమైపోతుంది. ఈ కలలు ఊహలుగా కాకుండా మార్గదర్శకంగా మారుతాయి. కలలో మాట్లాడిన మాటలే తర్వాత రోజు జరిగే సంఘటనలకు మీనింగ్ ఇస్తాయి. అప్పుడు మనం రియలైజ్ అవుతాం, ఇది బాబా సంకేతం. మన జీవితంలో ఎప్పుడు బదిలీ అయ్యే సంఘటనలకి ముందే ఆయన చెప్పినట్టు అనిపిస్తుంది. ఇది కేవలం కల కాదని, ఇది సాక్షాత్కారం అని అర్థమవుతుంది తల్లి. కనపడని రూపంలో కనిపించే జ్ఞాపకం. ఇంట్లో ఎవరూ లేని సమయంలో బాబా ఫోటోకి ఎదురుగా కూర్చుంటే ఏదో గొప్ప భావన కలుగుతుంది. ఒక్కోసారి ఆయన చూపు మనపై ఉన్నట్టే అనిపిస్తుంది. అంత బలంగా ఆయన ప్రత్యక్షత. ప్రక్కన ఎవ్వరూ లేరు, కానీ మనసులో మాటలు వినిపిస్తుంటాయి. వాటిలో మీనింగ్ ఉంటుంది, సొల్యూషన్ ఉంటుంది, లవ్ ఉంటుంది. ఇది మన ఊహ కాదు తల్లి, ఇది మన ఆత్మకు దొరికిన దేవుని మాటలు. ఆ మాటలు బయట ఎవ్వరూ చెప్పరు, ఎందుకంటే వాటికి రిత్యార్థం మనకే ప్రత్యేకం. అలాంటి క్షణాల్లో మన గుండె ఆగిపోతుందేమో అనిపిస్తుంది, ఎందుకంటే అది డివైన్ ప్రెజెన్స్. ఇది కనిపించని రూపంలో కనపడే మాటలు తల్లి. ఆ మాటలే మన నమ్మకాన్ని నిలబెడతాయి. అందుకే మనం కళ్ళు మూసుకొని ఆయన వైపు తిరిగితే ఆయన మాట్లాడతారు. మన మనసే ఆయన ఆలయం, అక్కడే మాటలు వినిపిస్తాయి. బయట ఉన్న దేవాలయాల కంటే బాబా మనసులో ఉన్న ఆలయం గొప్పది. అందుకే అక్కడే ఆయన మాటలు మొదలవుతాయి. అక్కడే మనం ఆయనను వినగలుగుతాం. మనమంతా బయట శబ్దాల మధ్య జీవిస్తాం, కానీ అంతరంగిక నిశ్శబ్దంలో మాత్రం బాబా మాటలు ఎక్కువగా వినిపిస్తాయి. మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన భయం, మన ఆశ, మన ఆశయం ఇవన్నీ కలిసి మనకి బాబా స్వరం అందిస్తాయి. అది భయం పోగొట్టే మాట కావచ్చు, ఆదరణ ఇచ్చే మాట కావచ్చు, కానీ అది బాబా మాటే. మనలోనే జరిగే ఈ డివైన్ ఇంట్రాక్షన్ని ఎవరు చూడలేరు, కానీ మనం మాత్రం పట్టు చేసుకోవచ్చు. అదే నిజమైన ఆడియో కాల్ తల్లి, డివైన్ కాల్. అందుకే నీవు మౌనంగా ఉన్నప్పుడు వినిపించిన శబ్దం బాబాదే అయి ఉంటే ఆశ్చర్యపడకు తల్లి. సమాధానం లేని ప్రశ్నలకు బాబా ఓ సంకేతం ఇస్తారు. ఒక్కోసారి మన జీవితంలో ఎదురయ్యే ప్రశ్నలు చాలా క్లిష్టంగా ఉంటాయి తల్లి. ఏం చేయాలో, ఎలా ముందుకు పోవాలో, ఎవరి మాట వినాలో అర్థం కాక అయోమయంలో కూరుకుపోతాం. అప్పుడు హఠాత్తుగా ఒక మాట వినిపిస్తుంది. ఎవరో పలికిన మాట కాదు, మనలోంచి వచ్చిన గొంతు. అది సాధారణంగా లేదు, అది బాబా యొక్క సంకేతం. ఎంత ఆలోచించినా రాని క్లారిటీ ఒక్కసారిగా వచ్చేలా చేస్తుంది ఆ మాట. ఇది ఊహ కాదు తల్లి, ఇది ఒక భక్తునికి మాత్రమే దక్కే అనుభూతి. మనసులో ఎక్కడో లోతుల్లోంచి ఆ శబ్దం వస్తుంది బాబా మాటల రూపంలో. ఇలాంటి అనుభవాలు వచ్చినప్పుడు మనం ఒక్కసారి ఆలకిస్తే చాలు, ఆ సమస్యకు దారి కనపడుతుంది. అదే బాబా మనతో మాట్లాడే శైలి. ఓ మాటతో నీవు మారిపోతావు తల్లి. అందుకే వినిపించిన మాటల్ని తేలికగా తీసుకోకు, అవి బాబా సంకేతాలై ఉండవచ్చు. ఆశను కోల్పోయినప్పుడు ఆయన మాటలు సాంత్వనగా మారుతాయి. ఒక్కోసారి మన ఆశలన్నీ విరిగిపోతాయి తల్లి. జీవితంలో మిగిలిందేమీ లేదు అని అనిపిస్తుంది. ఎవరు ఆదరించరు, ఎవరు అర్థం చేసుకోరు, ఎవరు ఎదురుగా ఉండరు. అలాంటి టైంలో మనం బాబాని ఒక్కసారి పిలిస్తే చాలు, బాబా నువ్వున్నావా అని ఆ పిలుపుకు సమాధానం వస్తుంది. మన మనసులో ఓ శాంతియుతమైన గాత్రం వినిపిస్తుంది. నిన్ను నేను విడిచిపెట్టను తల్లి అన్న మాట మనకు కంటి చూపు తెస్తుంది. అప్పుడు తెలిసిపోతుంది, బాబా మాటలు ఒక్కసారి మన గుండెను తాకితే చాలు, మనం మళ్ళీ బలంగా లేస్తాం. ఇది మానవులు చెప్పే మాట కాదు, ఇది పరమాత్మ చెప్పే మాట. ఆ మాటలు మన ఒంటరితనాన్ని తుడిచిపెడతాయి, మనలో శక్తిని నింపుతాయి. అందుకే ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఒంటరిగా లేవు, ఎందుకంటే బాబా నీతో మాట్లాడుతున్నారు. ఇది మాట కాదు తల్లి, ఇది ఆత్మకు అద్భుతమైన దివ్య ప్రేరణ. చిన్న చిన్న సంఘటనల్లోనే ఆయన గొప్ప సందేశాలు ఉంటాయి. ఒక్కోసారి బయట జరిగే చిన్న సంఘటన కూడా మనకి పెద్ద సందేశంగా అనిపిస్తుంది. ఎవరో దూరంగా ఉన్న వాళ్ళు మనకి ఓ మంచి మాట చెబుతారు, అది బాబా మాటలా అనిపిస్తుంది. ఒక్కసారిగా మన ఎదురు చూపులకు సమాధానం వస్తుంది. ఏమిటి అనిపించకముందే మనం రియలైజ్ అవుతాం, ఇది ఏదో డివైన్ అరేంజ్మెంట్. ఒక బోర్డ్ మీద కనిపించని కొటేషన్, ఒక సాంగ్లో వినిపించని లైన్, ఒక స్ట్రేంజర్ చెప్పిన మాట, ఇవన్నీ బాబా టూల్స్ తల్లి. ఆయన మనతో మాట్లాడాలంటే ఎలాంటివైనా వాడగలరు, ఎందుకంటే ఆయన దివ్యశక్తి. అంతేకాదు, మనం అడిగిన ప్రశ్నలకి వచ్చిన సమాధానం సరిగ్గా అదే సందర్భంలో రావడమే ఆయన ప్రెజెన్స్. ఈ క్షణంలో మనం అర్థం చేసుకోవాలి, బాబా మన అనుమానాలను చెడగొట్టేందుకు ఈ పద్ధతులు వాడుతారు. ఈ చిన్న సంఘటనలోనే ఉన్న గొప్ప భావాన్ని మనం పట్టు చేసుకోగలిగితే బాబా మాటలే వినిపిస్తాయి. అవే మనకు మార్గం చూపే సంకేతాలు అవుతాయి తల్లి. అగ్ని పరీక్షలోనూ ఆయన మాటలు మనోబలంగా నిలుస్తాయి.
ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అగ్ని పరీక్ష ఖచ్చితంగా వస్తుంది తల్లి. అప్పుడు మన నమ్మకాన్ని పరీక్షించబడుతుంది, మన భక్తిని చూసుకుంటారు. ఇలాంటి సమయంలో మనల్ని అందరూ మర్చిపోయినట్టు అనిపిస్తుంది, కానీ బాబా మాత్రం మరచిపోరు. ఒక్కసారి మనం కూలిపోయినప్పుడు ఎదురుగా నువ్వు ఉన్నావా బాబా అని అడిగితే మన మనసులో ఓ మాట వినిపిస్తుంది, నేను నీ వెనకాలే ఉన్నాను తల్లి, నీవు ముందుగా నడవాలి అని. ఈ ఒక్క మాట మనలో ఎంతో బలాన్ని నింపుతుంది. అది ఓ మాట కాదు, ఓ శక్తి. అప్పుడు మనం రియలైజ్ అవుతాం, ఇదే మన ప్రేమకు నమ్మకానికి వచ్చిన సమాధానం. ఇది ఒక స్పిరిచువల్ ఎగ్జామ్. ఇందులో ఆయన మాటలే మనకు గైడ్ లైన్స్. అందుకే నీలో ధైర్యం కోల్పోయినప్పుడు నీలోంచే వినిపించే స్వరం బాబా మాటగా గుర్తించు. అది నీ అగ్ని పరీక్షలో నీకు దారిగా మారుతుంది తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.